Hi guys, welcome to our channel. Please like and subscribe చేయండి. Odela two, ఇది ఓదెల రైల్వే స్టేషన్ మూవీకి సీక్వెల్. ఈ మూవీ ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో ఈ మూవీ రివ్యూ చేసేద్దాం. డైరెక్టర్ సంపత్ నంది తీసుకున్న స్టోరీ పాయింట్ బాగుంది, కానీ ఎగ్జిక్యూషన్ మాత్రం అస్సలు బాగాలేదు. ఏం వర్కౌట్ అయ్యాయి, ఏం అవ్వలేదో చూసేద్దాం. ఏం బాగున్నాయి అంటే ఓపెనింగ్లో ఫస్ట్ పార్ట్లో ఏం జరిగిందని చాలా క్లియర్గా చూపించారు, అది బాగుంది. ఒకవేళ ఫస్ట్ పార్ట్ చూడకపోయినా ఈజీగా కనెక్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ పర్లేదు, బాగుంటుంది. అందులో కూడా కొన్ని కొన్ని నచ్చలేదు, అది తర్వాత మాట్లాడుకుందాం. విలన్ అండ్ తమన్నా యాక్టింగ్ బాగుంది. మురళీ శర్మ గారు కూడా బాగా చేశారు. హెబ్బా పటేల్కి ఈ పార్ట్లో అంత స్కోప్ లేదు. అండ్ మిగతా క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు వాళ్ళకు ఇచ్చిన క్యారెక్టర్స్ వరకు బాగా యాక్ట్ చేశారు. ఏం బాగోలేదంటే అసలు ఫస్ట్ హాఫ్లో అమ్మాయిల్ని పాడు చేసి చంపడం ఓకే, కానీ అసలు ఆ వైలెన్స్ ఎందుకండి, చాలా డిస్టర్బింగ్గా ఉంటాయి విజువల్స్. మీకు వైలెన్స్ అంటే నచ్చకపోతే స్కిప్ చేయండి. ఆ ఊర్లో ఎవరూ చెప్పులు వేసుకోరా? పంతులు గారంటే ఓకే, ఇంకొక అతను ఎందుకు వేసుకోలేదు తెలీదు, నో లాజిక్. ఆ తిరుపతి ఆత్మ ఏమనుకుంటే అది జరిగిపోద్ది, అదేంటో నో లాజిక్. చిన్న ముళ్ళు గుచ్చుకున్న ఆర్ చిన్న ఐరన్ గీసుకున్న బ్లడ్ అయితే అంతా పోదు కదండి. మరి ఏదో బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ దానం ఇచ్చినట్టు భూమి మీద పడి మెల్లగా లోపలికి ఎక్కడికో ఉన్న తిరుపతి బాడీ వరకు ట్రావెల్ చేస్తుందంట, నో లాజిక్. సెకండ్ హాఫ్ అయితే రెండు మూడు సినిమాలు మిక్సీలో వేసి మిక్స్ చేసినట్టు అనిపిస్తుంది. ఫిఫ్టీన్ డేస్ టైంలో మన తిరుపతి పశుపతి రేంజ్లో దుష్ట పూజలు చేసి పవర్స్ తెచ్చుకుంటాడు. How is it possible? No logic. B G Ms బాగుంటాయి, కానీ ఎక్కడో విన్నట్టు అనిపిస్తాయి. అండ్ క్లైమాక్స్ బీజిఎం అయితే బాగుంటుంది. అసలు క్లైమాక్స్ అయితే నో లాజిక్ కాదు, కంప్లీట్గా లాజిక్ని చంపేసి తీసినట్టు అనిపిస్తుంది. నాకైతే నచ్చలేదు. ఓటీటీలోనే చూడటానికి కష్టమైంది, పాపం థియేటర్లో ఎలా చూసారో. మీకు ఇలాంటి దయ్యాల సినిమాలు ఇష్టమైతే ఒక లుక్ వేసేయండి. But I dare to watch this film. ఈ మూవీ వచ్చేసి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.